రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి సొసైటీ చైర్మన్ కంటే నాగేశ్వరరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6 హామీల అమలు జరుగుతుందన్నారు. ఈ హామీలలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందించడంతో మహిళలు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు. అంతేకాకుండా కూటమి ప్రభుత్వంపై వైఎస్ఆర్ పార్టీ అనేక రకాలుగా బురద చల్లడానికి ప్రయత్నించినా ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మహిళల పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు చాలా గౌరవం ఉందని, ఉచిత బస్సు కార్యక్రమాన్ని చేపట్టడమే ఆ గౌరవానికి నిదర్శనమన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఏర్పడి 14 నెలలు పూర్తయింది. పూర్తయిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ సాధించినటువంటి విజయాలు ఫస్ట్ బాల్కే సూపర్ 6 కొట్టినట్టుగా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకం మీద వారి బలప్రయోగం చేసి వారి యొక్క చాతుర్యాన్ని ప్రదర్శించి వారు పెన్షన్లు పెంచడం విషయంలో కానీ, అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయడం విషయంలో కానీ, అన్నదాత సుఖీభవ రైతులకు అన్నమాట ప్రకారం ఇవ్వడంలో కానీ, మహిళలకి గ్యాస్ ఉచితంగా ఇవ్వడంలో కానీ, మరి అదేవిధంగా మరి తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం ద్వారా కానీ అన్ని విషయాల్లోనూ కూడా తెలుగుదేశం పార్టీ మన్ననలు పొందిందని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. మరి అలాగేలా కాకుండా ఈవేళ ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటిది గతంలో తెలుగుదేశం పార్టీ మహిళలకు ప్రత్యేకించి సీట్లు కేటాయించినటువంటి విషయం కూడా మీకు అందరికీ కూడా తెలుసు. మహిళలంటే తెలుగుదేశం పార్టీకి ఎనలేని గౌరవం. నందమూరి తారక రామారావు గారు ఆశీస్సులతో ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీకి మహిళల మీద వారికి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఎటువంటిదో దాన్ని గమనించాలి మీరు. మొన్నటి వరకు ప్రభుత్వానికి భారం అని అనుకోకుండా ఎంత కష్టమైనప్పుడు కూడా నేను కష్టపడాలి, అంతేగాని ప్రజల్లో మొహాల్లో చిరునవ్వు చూడాలి అనేటువంటి ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఇవాళ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉన్నారని చెప్పేసి నేను తెలియజేస్తున్నానండి. అదేవిధంగా మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు మీద అన్నవరం ఈజీగా వెళ్ళొచ్చేస్తున్నారండి, శ్రీశైలం వరకు వెళ్ళిపోతున్నారండి, భద్రాచలం వరకు ఎదురు దిగిపోయినా భద్రాచలం వరకు కూడా ఫ్రీగా వెళ్ళిపోతున్నారండి. ఎంత బాగుంది. ఆడవాళ్ళు అంటే ఎంత గౌరవమో చంద్రబాబు నాయుడు ఇది ఒకటే తార్కాణంగా చూడాలండి. అలాగే డ్వాక్రా మహిళలకు కానివ్వండి, మరి అందరూ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీ ఉండాలి, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ఇంత మాకు ఉన్నాయా అనేటువంటి ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పెట్టే రైతుల కళ్ళల్లో ఆనందం చూశారు. మాకు నీటిపారుదల విషయంలో ఏ రకమైన లోటుపాట్లు లేకుండా ఇక్కడ చక్కగా నీరు పుష్కలంగా ఉంది. భగవంతుడి దేవుడు వర్షాలు బాగా కురిసినాయి, ప్రాజెక్టులను కూడా పూర్తిగా నిండి మాకు నీటికి ఇబ్బంది లేదు, మాకు నాయకత్వ లోపం లేదు. మేము ఆంధ్రప్రదేశ్లో పుట్టడమే మా అదృష్టంగా భావించుకుంటున్నామండి. మరి ఈవేళ రైతు భరోసా ఇచ్చిన రైతులకి అన్నీ బాగున్నాయి. కానీ ఈ రైతులకి గతంలో ప్రభుత్వం వారు విచక్షణ లేకుండా మాకు సరఫరా చేశారు యూరియా. ఒకసారిగా దీన్ని మరి శాస్త్రవేత్తల ఉద్దేశానుసారం చేశారో మరేమో నాకు తెలియదు, కారణం తెలియదు. మరి యూరియాని కొంచెం కంట్రోల్ పెట్టగానే రైతులందరూ కూడా ఎకరానికి వాళ్ళు తెలియకుండా బాగా చీప్గా వస్తుంది, 300 రూపాయలకే మనకు లోపల యూరియా వస్తుందని చెప్పి ఉద్దేశం చెప్పండి కావచ్చు. మరి అందరూ కూడా ప్రతి ఉన్న ఎరువులు కాంప్లెక్స్ ఎరువులు మానేసి ఇదే వాడడం మొదలుపెట్టారు. అంచేత ఇప్పుడు కొద్దిగా ఇబ్బంది ఉన్నమాట వాస్తవమే, ఇబ్బంది పడుతున్నారు. చేసిన దాని మీద యూరియా వేస్తేనే కానీ ఏ కాంప్లెక్స్ ఎరువు పనిచేయదు అనేటువంటి అపోహ. ఇది శాస్త్రవేత్తలందరూ కూడా మరి మాకున్నటువంటి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు కూడా ఈ యూరియాకి మరి నానో ప్లస్ యూరియా అనేటువంటిది ప్రవేశపెట్టాం, దీని ప్రత్యామ్నాయంగా అది వాడండి అనేటువంటి చెప్పడంలో మేము మరి కొంచెం విఫలమయ్యామా అని చెప్పేసి అనిపిస్తుందండి. Nano plus DAP, nano plus urea ఎంత బాగా పనిచేస్తుందో నేను కూడా ఒక రైతుగా ఓ 30 ఎకరాల చేను ఉడిచానండి. 30 ఎకరాలకు కూడా నేను nano plus DAP, nano plus urea కొట్టానండి. మరి డ్రోన్ ద్వారాగా నేను దాన్ని స్ప్రే చేయించాను. అది ఎంత బాగుందో చేను చూసిన వాళ్ళే ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారండి. ఆ పొలాన్ని చేలోకి వెళ్ళి రోజు కూడా పరిశీలించినట్లయితే మరి యూరియా జల్లించేందుకు దీనికి ఏమాత్రం కూడా తేడా లేదు. చాలా బాగా కనపడుతుంది, చాలా బాగుంది. మంచి మరి విధానాన్నే ప్రవేశపెట్టారు ప్రభుత్వం చెప్పి అనుకుంటున్నామండి. ఈ యూరియా కొరత కొంచెం తీర్చడానికి ఎలాగంటే మరి రైతులు అందరూ ఇబ్బంది పడుతున్నారు, అందరూ యూరియా కోసం ఎదురు చూస్తున్నారు, రైతులతో మాట పడలేకపోతున్నాం అని చెప్పేసి మేము చెప్పగానే బత్తుల బలరామకృష్ణ గారు స్పందించి నేను చూస్తాను గొడవ, నేను మాట్లాడుతాను, బొడ్డు వెంకటరామణ గారు దృష్టిలో పెట్టామండి. వారు బత్తుల బలరామకృష్ణ గారు కూడా మన విధానాన్ని రైతులు పడుతున్న ఇబ్బందిని ప్రభుత్వం దృష్టిలో పెడతామని చెప్పి ఖచ్చితంగా మాట ఇచ్చారండి. మాకు తొందరలోనే ఆ యూరియా వెతలు తీరిపోతాయని చెప్పేసి అనుకుంటున్నామండి. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అంటే ఇది ప్రజల పార్టీ, ఆడవారి పార్టీ అని వాళ్ళు చెప్తున్నారు, మా రైతుల పార్టీ అని మేము చెప్తున్నాం. మేమందరం కూడా సగర్వంగా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ మరి నా పేరు కంటే నాగేశ్వరరావు, కోరుకొండ మండలం, బూరుగుపూడి.